Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడై వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడనై ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాలాలను సమయములను మార్చివేసేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. నీ టైం బాగులేదు అని అనుకుంటే ఆ టైంను బాగు చేయగలిగినటువంటి దేవుడు. నీ సమయం ఇంకా రాలేదు అనుకుంటే క్షణములో రప్పించగలిగినటువంటి దేవుడు ఆయన. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో నీ టైం బాగులేదని ఒకవేళ బాధపడుతున్నావేమో, నీ సమయం సరిగా లేదని ఒకవేళ దిగులు పడుతున్నావేమో, వాటిని క్షణాల మీద మార్చగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, అంతము వరకు నమ్మకముగా ఉండు. ఆయన తప్పకుండా నిన్ను దీవించి ఆశీర్వదించి బలపరిచి, నువ్వు వివేకము అడిగితే వివేకము నీకు ఇస్తారు, నువ్వు జ్ఞానం అడిగితే జ్ఞానాన్ని నీకు ఇస్తారు. ప్రియ దేవుని బిడ్డ, రాజులను వీరందరినీ కూడా త్రోసివేసే దేవుడు ఆయన, నియమించే దేవుడు ఆయనే. నువ్వు ఏ స్థితిలో ఉండాలన్నా కూడా అదన్నీ కూడా దేవుని చేతిలో ఉన్నాయి. కాబట్టి ఆ ప్రభువుని ప్రార్థన చేస్తూ మీరు ముందుకెళితే ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నా టైం వచ్చిందని విర్రవీగిపోకు, టైం రాలేదని బాధపడిపోకు. ఏ సమయంలోనైనా ప్రభువుకి కృతజ్ఞతగా ప్రభు యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీ జీవితాలలో సమయాల్ని మార్చేస్తాడు. ఆయన సమయాల్ని మార్చేస్తారు. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించు, నీ సమయము ఎటువంటి పరిస్థితుల్లో నీ ఉన్నా కూడా దాన్ని మార్చగలడు ఆయన. విశ్వాసముతో ప్రార్థన చేయి, నమ్మకముతో ఆయనను వెంబడించు. యేసయ్యను అద్భుత కార్యాలు చేసేటువంటి దేవుడు. కాలాలు సమయాలు అన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డ, ఈ సర్వ సృష్టిని సృజించిన సృష్టికర్త కాబట్టి ఆయన చేతిలో ఉన్నాయని, నేను వాటిని మారుస్తాను, మీరు భయపడొద్దు, ధైర్యముగా ఉండండి అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి వాగ్దానమును మీ జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు వారి కాలములు సమయములు ఎలా ఉన్నవో మీకు తెలుసు నాయన. ఏ బిడ్డ అయితే వేదనలో శోధనలో ఉన్నారో, దిగులుతో ఉన్నారో ప్రభువా, వారికి మంచి సమయము యేసునామమున దయచేయుదురుగాక. మంచి కాలమును ప్రభువైన యేసునామమున దయచేయుదురుగాక. బిడ్డలకు జ్ఞానమును వివేచనను దయచేసి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.